కుల వివక్షకు వ్యతిరేకంగా సమ సమాజం కోసం పోరాడిన బహుజన తత్వమే దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పెద్ది కుమార్ మరియు కాంగ్రెస్ నాయకులు కేక్ కట్ చేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పెద్ది కుమార్ మాట్లాడుతూ దేశానికి జ్యోతిబా పూలే అందించిన సేవలను స్మరించుకున్నారు. వర్ణ వివక్షను రూపుమాపడం కోసం దళిత బహుజన మహిళా వర్గాల అభ్యున్నతి కోసం మహాత్మా జ్యోతిరావు పూలే ఆచరించిన కార్యాచరణ మహోత్తరమైనదని తెలిపారు. భారతదేశంలో అట్టడుగు వర్గాలపై జరుగుతున్న దాష్టికాలపై పోరాటం చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే తన జీవితాన్ని భార్య సావిత్రిబాయి సహకారంతో పోరాటం, ప్రతిఘటన, సంస్కరణకు అంకితం చేసిన మహోన్నతుడైన కులలింగ వివక్షతకు తావు లేకుండా విద్యా సమానత్వం ద్వారానే సామాజిక ఆర్థిక సమున్నతానికి బాటలు పడ్డాయి పడతాయని పూలే ఆలోచన విధానాన్ని తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం జ్యోతిబా పూలేని స్మరించుకుంటూ ప్రగతి భవన్ కు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ గా నామకరణం చేసుకున్నామని గుర్తు చేశారు. జ్యోతిబా పూలే విద్యకు ఇచ్చిన ప్రాధాన్యతతో వెనకబడని తరగతుల గురుకులాలకు మహాత్మా జ్యోతిరావు పూలే గురుకులాలుగా ముందుకు వెళ్తున్నాయి. తెలంగాణలో సామాజిక న్యాయం కోసం దేశానికే దిక్సూచిగా తెలంగాణ ప్రభుత్వం కులగణన చేసుకున్నామని వెల్లడించారు. బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగాలు రిజర్వేషన్లు పెంచడానికి చట్టం చేసుకున్నామని పేర్కొన్నారు. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం జ్యోతిరావు పూలే ఆశయాలను ముందుకు తీసుకుపోతూ సామాజిక న్యాయం, ఆర్థిక అభివృద్ధి తదితర అంశాలతో ముందుకు పోతున్నామని వెల్లడించారు.
ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి ఉత్సవాలను ఆయన కేక్ కట్ చేసి మహాత్మా జ్యోతిరావు పూలే గారు అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చిండ్రు. ముఖ్యంగా బాలిక విద్య గురించి ఆయన భార్య సావిత్రిబాయి పూలేతో కలిసి జీవితాంతం బాలిక విద్య కోసం విద్యా వ్యవస్థను పటిష్టం చేసి చదువుకుంటేనే అందరికీ ఫలాలు అందుతాయనే ఉద్దేశంతో ఆయన పాఠశాలలు స్థాపించి విద్యాభివృద్ధి కోసం పాటుపడిన మహనీయుడు జ్యోతిబావు పూలే గారు. ఆ మహనీయుడిని మన ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడగానే ప్రగతి భవన్ను మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా పేరు మార్చి ఆయనకు ఆయన పేరు మీద అంకితం చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదే కాకుండా వెనుకబడిన గురుకులాలకు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గురుకులాలుగా నామకరణం చేసి ఆ మహనీయునికి స్మరించుకోవడం చాలా ఆనందదాయకం. అదేవిధంగా ఆయనైతే పేద ప్రజల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి ఏ విధంగా సేవ చేసి మనందరి గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిందో, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు, మన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం దేశంలోనే కులగణన చేసి దేశానికి ఆదర్శంగా నిలిచిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు. ఆదర్శంగా నిలిచి కులగణన చేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది విద్య, ఉద్యోగాలలో, చట్టసభలలో నియమించడానికి నలభై రెండు శాతం చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా బడుగు బలహీన వర్గాల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోతాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
అటువంటి కాలంలో ఎస్సీ ఎస్సీల పైనటువంటి జరుగుతున్నటువంటి దాడులకు ఎదురించి పోరాడిన వ్యక్తి భారతదేశంలో ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత బాబు జ్యోతిరావు గారు పూలే అని మనం చెప్పకనే చెప్పుకోవచ్చు. ఏదైతే అప్పుడు ఆ రోజుల్లో స్త్రీల పట్ల అవహేళనంగా చేస్తున్నటువంటి తరుణంలో వాళ్లకు ఎదురించి పోరాడినటువంటి వ్యక్తి జ్యోతిరావు గారు పూలే గారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో బాలికలకు పూణేలో ఒక పాఠశాలను ప్రారంభించి ఆ పాఠశాలకు ఆ బాలికలకు విద్యా బోధించడానికి ఎవరు ముందు రాకుంటే తన భార్యనే ఉపాధ్యాయురాలుగా చేసినటువంటి ఘనత బాపు జ్యోతిరావు గారు పూలే గారిది అని చెప్పచ్చు. ఈ రోజులలో ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దేవస్థాన డైరెక్టర్లే కావచ్చు, గ్రామశాఖ అధ్యక్షులే కావచ్చు, ఎన్ఎస్యుఐ కార్యకర్తలే కావచ్చు, మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి చేసుకోవడం జరిగింది.